గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. కాస్త ఈ వీడియో అండి ముఖ్యంగా మహిళలకు అవగాహన కలిగించడం కోసం, కుదిరితే మగవారు కూడా తెలుసుకోవచ్చు, తప్పేమీ లేదు. అప్రమత్తులు చేయడం కోసం అనేసి ఏవో నాకు తెలిసిన నాలుగు మంచి విషయాలు చెప్తాను ఈ వీడియోలో. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో నేను బాగా గమనించిన విషయం గత కొన్ని సంవత్సరాల నుంచి ఏమిటో తెలుసా, మహిళలు డబ్బు వస్తుంది కదా అనేసి, ఆ డబ్బు కూడా పాపం ఎందుకంటే పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఫీజులకు ఉపయోగపడుతుంది కదా అనే ఒక సదుద్దేశంతోటే ఈ రకరకాల చీటీ పాటలు అంటారు ప్రాంతీయ పరిభాషలో, చిట్ ఫండ్స్ ఉంటాయి కదా, ఎవరో ఒకరికి ఇలాంటి చీటీలు వేయడం, వాళ్ళకి వీళ్ళకి ఒక 10 మంది ఒక గ్రూప్గా అయ్యి, 20 మంది 30 మంది అలాగా తెలిసిన వాళ్ళలోనే ఒక గ్రూప్గా అయ్యి ఈ చీటీలు వేసేయడము, ఆ డబ్బులంతా కూడా ఒకళ్ళు తీసుకొని వాళ్ళ అవసరానికి వాడుకోవడం, మళ్ళా కట్టేయడము, ఇలాంటివి ఇల్లీగల్గా ప్రభుత్వం నుండి పర్మిషన్స్ లేకుండా చాలా మహిళల హయాంలోనే ఇలాంటివి సాగుతున్నాయి. ఏదో మన వీధిలోనో మన బంధువుల్లోనో మన ఊర్లోనో తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో ఈ చీటీ పాటలు అనేసి మొదలు పెట్టేస్తారు. అతని మీద కాస్త ప్రజల్లో ఆ చుట్టుపక్కల సర్కిల్లో వాళ్ళకి నమ్మకం ఉంటుంది, నమ్మకం ముందులే ఎక్కడికి పోతాయి, మన వాళ్ళే కదా, సొంత ఇల్లు కూడా ఉంది కదా అనే ఉద్దేశంతో మనం అక్కడ డబ్బులు ఇవ్వడము కట్టడము ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఈ చీటీ పాటలు కొద్ది రోజులు చేసి వీళ్ళకి చక్కగా మంచి లాభాలు అందరికీ ఇచ్చి ఒక 4-5 సంవత్సరాలు చేసి మంచి పేరు వచ్చిన తర్వాత అందరూ బాగా నమ్మిన తర్వాత అప్పుడు ఇన్నాళ్ళు ఉండిస్తున్నాము, బాగా అన్ని టైంకి ఇచ్చేస్తారు రిటర్న్స్ అన్ని అని బాగా తెలుసుకున్న తర్వాత ఇంకా ఎక్కువ మంది వచ్చేసి ఈ చీటీ పాటల్లో ఎక్కువ డబ్బులు పెడతారు కదండి. పెట్టిన తర్వాత కొన్ని కోట్ల రూపాయలు లేదంటే బాగా కొన్ని లక్షల రూపాయలు డబ్బు అయినాక ఒకేసారి తీసుకొని జంప్ అయిపోతున్నారు. తర్వాత ఈ బాలిదుర్గ విషయం తెలిసినాక అప్పుడు గోల గోల ఆందోళన, అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కంప్లైంట్లు ఇవ్వడం, వీళ్ళు నాశనం అయిపోతారు మా డబ్బులు తీసుకొని మా ఉసురు తగులుతుంది అనేసి నానా రకాలుగా శాపనార్థాలు పెట్టడం. వాళ్ళకుండే బాధలు వాళ్ళకు ఉంటాయి, అందులో తప్పేముంది చెప్పండి. ఎంత చేసినా కూడా ఆ డబ్బు వెనక్కి రాదు. ఒకవేళ దొరికినా వాళ్ళు ఐపీ పెట్టేస్తారు. ఐపీ పెట్టిన తర్వాత మనం ఏమీ చెయ్యలేము. కోర్టుకి వెళ్ళినా కూడా కోర్టుల చుట్టూ తిరగాలి, అదో తలనొప్పి. లాయర్లకు డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, ఆ కోర్టులో కొంత ఫీజు అది కట్టాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి ఖర్చులే. ఇలాంటివి మా ప్రాంతంలో కూడా నేను ఈ మధ్య కొన్ని ఘటనలు చూశానండి. ఏమాత్రం మొహమాటం లేకుండా దాచుకోకుండా సిగ్గుపడకుండా చెప్తున్నాను, మీరు కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా మొహమాటం వినేసి వదలండి, వినండి. ఏంటో తెలుసా, ఇలాంటి చీటీ పాటలు ఈ పనులు చేసి మోసం చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళే మొహం మీద రకరకాల బొట్లు పెట్టి పూజలు కూడా విపరీతంగా చేస్తున్నట్లు మహాభక్తులైనట్టు యాక్షన్లు కూడా చేస్తారు. రోజు గుడికి పెడుతున్నట్టు, ఏదో సోమవారం శివుడి గుడికి, మంగళవారం ఇంకొక గుడికి, గురువారం బాబాల గుడికి, వేడి గుళ్ళమట్టు తిరుగుతూ ఉన్నట్లుగా ఇవన్నీ కూడా పబ్లిక్లో యాక్షన్లు బాగా చేస్తారు. మనం కూడా మహాభక్తులు రోజు గుడికి వెళ్తూ ఉంటారు, ఇంట్లో కూడా పూజలు విపరీతంగా చేస్తూ ఉంటారు. అసలుకి నమ్మొచ్చు మనము అనేసేసి గుడ్డిగా నమ్మేస్తాం. మీరు గమనించండి, మనం చేసే ఏదో పనులకి మోసాలకి ఒక భక్తి కలరేసి దేవుడిని అడ్డం పెట్టుకుని కూడా ఇంకా గొప్పగా చేయగలగడం. అమాయకులు ఇంతటి మహాత్ములు ఎక్కడ అబద్ధం ఆడతారులే, వీళ్ళు మోసం చేయరులే అనేసేసి బ్లైండ్గా నమ్మేయడం. దయచేసి గవర్నమెంట్ పర్మిషన్స్ కానీ ఏమీ లేకుండా ఇలాంటి వీధుల్లోనూ తెలిసిన వాళ్ళ దగ్గర వేసే చీటీ పాటలు వీటిల్లో ఎవ్వరూ చేరకండి. 10 సంవత్సరాల నుంచి నమ్మకంగా నడుపుతున్నా కూడా చేరకండి. మీకు ఎందుకు చెప్పండి. ఈ రోజుల్లో కాస్త మనం మనసు పెట్టి ఆలోచన చేసుకుంటే మంచి మంచి ప్లాన్స్, మ్యూచువల్ ఫండ్స్, సిప్పులు ఇలాంటివి కూడా రకరకాలు వచ్చేస్తున్నాయండి. మంచి మంచి నమ్మకం ఉన్న ప్రైవేట్ కంపెనీస్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నవి. ఫైనాన్షియల్ రంగంలో చాలా మార్కెటింగ్లో ప్రసిద్ధమైన కంపెనీలు ఉన్నాయి. మంచి బాగా ఎవరైనా సరే తెలిసిన బ్యాంకు వాళ్ళని కానివ్వండి, లేదనుకుంటే ఈ విధంగా ఈ ఎల్ఐసి పాలసీలు ఇవన్నీ కూడా చూస్తారు చూసారా, వీళ్ళు ఎవరినైనా తెలిసిన వాళ్ళని పట్టుకొని మంచిగా సహేతుకంగా విషయాలు తెలుసుకొని ఎన్ని సంవత్సరాలు కట్టాలి, ఎన్ని నెలలు కట్టాలి, ఎంత రిటర్న్స్ వస్తాయి, ఇవన్నీ కూడా వివరాలు తెలుసుకుంటే మీరు వడ్డీకి ఇచ్చే ఆ 2 రూపాయల వడ్డీలు, 3 రూపాయల వడ్డీలు ఇందులో వచ్చేస్తాయి. టెన్షన్ ఉండదు, రిస్క్ ఉండదు. దయచేసి ఆ విధంగా జాగ్రత్త చేసుకోండి. అత్యాశకు పోయి వాళ్ళు ఏదో ఇస్తారు, తెలిసిన వాళ్ళు కదా, 10 మంది అందులో చేరారు కదా అనేసి చేరి రేపు 10 మంది మోసపోయినప్పుడు వాళ్ళతో కలిసి మీరు మోసపోకండి. అలాగే డబ్బులు కూడా వడ్డీలు వస్తాయి కదా అనేసి ఎవరో ఒకరికి అడిగితే ఇచ్చేయడం. వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని నెలల పాటు వడ్డీ కరెక్ట్గా కడతారు, ఆ తర్వాత కట్టరు. అసలు వస్తుందో రాదో పరమాత్ముడు దయ. వీళ్ళందరూ ఎవరు అంటే వడ్డీకి డబ్బులు బయట వాళ్ళకి ఇస్తామా చెప్పండి? బయట వాళ్ళకి ఇవ్వము, మనకు తెలిసిన వాళ్ళకే బంధువుల్లోనే ఇస్తాము. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం బాగా గుర్తుంచుకోవాలి. ఏమిటో తెలుసా? మనము బాగా తెలిసిన వాళ్ళు, బంధువులు ఆపదలో ఉండి అడిగారులే పాప వడ్డీ ఇస్తారులే, వీళ్ళు ఎక్కడికి వెళ్తారులే అని 1 లక్ష 2 లక్షలు ఎంతో కొంత ఇస్తామనుకోండి, కొద్ది రోజులు వడ్డీ ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఏదైనా వడ్డీ ఇవ్వడం ఆలస్యమైందనుకోండి, మనం ఏం చేస్తాం, వాళ్ళని ఫోన్ చేసి అడుగుతాం ఇవ్వలేదు ఏమిటి అని. అక్కడ మనం వాళ్ళ శత్రువులం అయిపోతున్నాం. సొంత బంధువులతోటి స్నేహితులతోటి కూడా శత్రుత్వం ఎందుకు వస్తుంది చెప్పండి? డబ్బు మనమే ఇచ్చి మనమే శత్రువులం అయిపోతున్నాం. ఆ డబ్బు ఎప్పుడు ఇస్తారండి అని 2-3 సార్లు అడిగి చూడండి, ఇక మాట్లాడు. అందరికీ తప్పుడు ప్రచారాలు చేస్తారు, వీళ్ళు మంచివాళ్ళు కాదు, డబ్బులు ఇచ్చి వేధిస్తున్నారు, ఇస్తారా లేదా అని. ఈ విధంగా అంటే ఏమిటి, వాళ్ళ అవసరానికి మన డబ్బు అప్పుగా ఇచ్చి మరలా మనమే చెడ్డవాళ్ళం అయిపోయి మనమే శత్రువులం అయిపోయి మరి గురించి తప్పుడు ప్రచారాలు మొత్తం కూడా బంధువర్గంలోనూ స్నేహితుల్లోనూ వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అవునా కాదా? ఆలోచించండి. దయచేసి వడ్డీలు వస్తాయి కదా అని ఆశపడి డబ్బులు ఇవ్వడం మానేయండి. మీరు తెలివిగా ప్లాన్ చేసుకుంటే ఏమాత్రం రిస్క్ లేకుండా ఆ మాత్రం వడ్డీలు వచ్చే మ్యూచువల్ ఫండ్స్ అలాంటివి చాలా ఉన్నాయి. తెలివిగా ఆలోచించి ఇన్వెస్ట్ చేసుకోండి. ఈ ఈనాడు పేపర్లో కూడా సిరి ఇలాంటి కాలమ్స్ రాస్తూ ఉంటారు.
మంచి మనకి యూట్యూబ్లో కూడా కొన్ని మంచి మంచి వీడియోస్ చూసేసి తెలుసుకోవచ్చు. యూట్యూబ్ వీడియోస్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అది తెలుసుకున్న తర్వాత మళ్ళీ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సదరు బ్యాంకుల నుండి లేదంటే సదరు కంపెనీల నుండి మార్కెట్ నుండి ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాత ఇన్వెస్ట్ చేసుకోండి. వాళ్ళ అవసరంలో ఉంటే అయ్యో పాపం అనేసేసి మన దగ్గర ఉన్న ఊడ్చి వాళ్ళకిచ్చి వాడు తిరిగి పోతే మాకు కొంచెం అవసరం అండి, అర్జెంట్ అండి ఇవ్వండి అని అడిగితే మన మీదే తిరగబడి మనం తప్పుడు వాళ్ళని ప్రచారం చేసి మనల్ని ముంచేసి మోసం చేసి మనల్నే చెడు చేసేస్తున్నారు అంటే మనం ఇచ్చి ప్రయోజనం ఏమిటి? ఒక రకంగా చెప్పాలంటే ఇది అర్హత లేని వాళ్ళకు దానం చేయడం లాంటిది. ఏదో మరి మనకు దగ్గర వాళ్ళ ఉండి వాళ్ళకి ఏదైనా ప్రాణాల మీదకి వచ్చినప్పుడు తప్పనప్పుడు మనం ఇవ్వాలి, తప్పదు. అలా ఇచ్చే పని అయితే సరే ఈ ప్రాణాల మీదకి వచ్చింది ఇవ్వకుండా ఏం చేస్తాము, వాళ్ళు ఇస్తే తీసుకుందాం లేదంటే లేదు అనుకొని అప్పుడే వదిలేసి ఊరుకోండి. వాళ్ళు తిరిగి తెచ్చిస్తే తీసుకోండి, లేదంటే వదిలేయండి. అంతేకాని మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎక్కడికి పోతారులే వడ్డీ వస్తుందిలే అనే ఆలోచనతో ఇచ్చారంటే ఆ వడ్డీలు అసలు వస్తాయి రావో తెలియదు. కానీ మనం మాత్రం రెండుసార్లు అడిగాక ఖచ్చితంగా మనం చెడ్డవాళ్ళం అయిపోతాం బంధువర్గం మొత్తం మీద. గుర్తుంచుకొని ఆలోచించుకొని ఏం చేయాలో మీరే నిర్ణయించుకోండి. సమాజంలో జరుగుతున్న ఇంకొక దారుణమైన మోసము, ఆ మోసపోయిన బాధితుల్లో నా భర్త కూడా ఉన్నాడు. ఒక భార్య భర్త ఒక 10 కోట్లకు టోపీ పెట్టేసి సొంత ఇల్లు కూడా రాత్రికి రాత్రికి ఎవరికో అమ్మేసి ఆ విషయం కూడా బయటకు తెలియకుండా పారిపోయి వేరే స్టేట్కి వెళ్ళిపోయారు. భార్య భర్త ఇద్దరు మొహం చక్కగా 4 బొట్లు పెట్టుకొని చాలా పద్ధతిగా కనిపించే వాళ్ళు. సొంత ఇల్లు ఉంది, మంచి మేడ, సమాజంలో కాస్త పేరు కూడా ఉంది. ఎప్పుడు చూసినా హడావిడిగా కార్లలో ఫుల్గా బంగారం వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఆవిడేదో చీటీ పాటలు అనేసేసి, ఆయనకేదో బిజినెస్ ఉందనేసేసి బాగా జనాల్లో హడావిడి ఒకటి సృష్టించారు. డబ్బులు తీసుకోవడము, వడ్డీకి తీసుకోవడము, చీటీ పాటలని మళ్ళీ టైంకి తిరిగి ఇచ్చేయడము, ఎక్కువ వడ్డీ ఇచ్చేయడము, ఇలాగా ఒక 6 నెలలు సంవత్సరం పాటు చేశారు. ఆ చుట్టుపక్కల ఆ కాలనీలోను ఆ ఏరియాలోని జనాల్లో మంచి పేరు వచ్చేస్తుంది. ఈమె తీసుకుంటుంది, టైంకి ఇస్తుంది, ఎక్కువ వడ్డీ ఇస్తుంది, పెద్ద మేడ ఉంది, కార్లు ఉన్నాయి, ఆ భర్తకి ఏదో బిజినెస్కి అవసరము కాబట్టి మనం కూడా ఇచ్చేద్దాము, ఎక్కడికి పోయిద్ది అని అత్యాశతోటి చాలా మంది వాళ్ళకి డబ్బు ఇవ్వడం జరిగింది. మా వారు అలాగా వడ్డీలకి ఇవ్వడము అలవాట్లు లేవు. కానీ వీరు వారి భర్తకి ఏదో ఒక బిజినెస్ డీల్కి సంబంధించి కొంత ప్రొడక్ట్స్ పంపించడం జరిగింది. కంపెనీ నుండి గుజరాత్ నుండి కొన్ని లారీల ఆ లోడ్ అనమాట, ఎరువులకు సంబంధించి లక్షల రూపాయల విలువైన ఎరువులు వాళ్ళకు ఫ్రీగా పంపించడం జరిగింది. ఒక 100 ఎకరాల కోసం చెక్ ఇచ్చారు, డబ్బులు మరలా ఇస్తామన్నారు. సర్లే ఎక్కడికి పోతారులే అనేసి మా వారు కంపెనీ గ్యారంటీ ఉన్నారు. అవి ఒక్క పైసా ఇవ్వకుండా అలాగా భర్త అందరి దగ్గర డబ్బు తీసుకొని, అంత దారుణం అంటే ఆ కాలనీలో ఒక మహిళ అండి, భర్త పోయి కూతురుకి పెళ్లి చేయాలి. భర్త పోయిన తర్వాత అతను జాబ్ చేస్తున్న ఆ ప్రభుత్వం నుండి రావాల్సిన డబ్బు ఒక 30 లక్షలు ఏమో వస్తే, ఈమె కూడా బ్యాంకుకు వెళ్ళి నేను 10 రూపాయలు వడ్డీ ఇస్తానని 30 లక్షలు డ్రా చేయించి తాను తీసుకొని ఎస్కేప్ అయిపోయిందండి. ఆ వితంతు ఆ ఇల్లాలు ఏమైపోవాలా, పెళ్లికి వచ్చిన కూతురు ఏమైపోవాలా ఆలోచించండి. ఇలా వాళ్ళు కనీసం ఒక 50 మందిని మోసం చేసి డోకరా పెట్టి ఒక ముస్లిం వ్యక్తికి ఎవ్వరికీ తెలియకుండా చాలా తక్కువలో ఆ ఇల్లు అమ్మేసి రిజిస్ట్రేషన్ కూడా చేస్తే ఇల్లు అమ్మిన విషయం చుట్టుపక్కల ఎవరికీ తెలియదు. అంతా అయిపోయాక రాత్రికి రాత్రి మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదని అక్కడ నుంచి వేరే స్టేట్కి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయి అసలు కనిపించడం మానేసినాక 10 రోజులకో 15 రోజులకో 20 రోజులకో జనాలు వీళ్ళు ఏమిటి లేరు అనేసేసి డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు అలా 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 విషయం తెలిసింది. తెలిసాక గుండెలు బాదుకున్నారు. అప్పటికే వాళ్ళు ఐపీ పెట్టేశారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఎస్పీ గారిని కలిశారు. ఏమిటి ప్రయోజనం? మాకు ఒక 17 లక్షలు రావాలి, చిల్లిగావ రాలేదు. నేను కృష్ణార్పణం అనుకొని ఏ పూజ చేయలేదు ఆ డబ్బు తిరిగి రావడానికి. ఏం చేస్తాను చెప్పండి? మనం పిచ్చి పనులు చేసిన దానికి పరమాత్ముడు ఎక్కడ బాధ్యత వహిస్తాడు? పరమాత్ముడు బుద్ధి ఇచ్చింది ఎందుకండి, మెదడిచ్చింది ఎందుకు చెప్పండి? వాడాలి, అత్యాశ ఎప్పుడూ పనికిరాదు. నేను మా వారితో చెప్పా, పోయింది కదా ఎహ తిరిగి రాదు, మీరు కోర్టుకు వెళ్ళినా కూడా ఇంకా డబ్బు ఖర్చు తప్పితే ఏమి రాదని. మా వారు వినలేదు, కోర్టులో వేశారు. మళ్ళీ ఆ కోర్టు ఫీజు అని లాయర్ ఫీజు అని పైసా ఇప్పటికి వెనక్కి తిరిగి రాలి. ఇది ఎప్పుడు జరిగిందంటే 2019లో పెళ్లి చేసుకుని నేను కాపురానికి వచ్చిన కొత్తలో జరిగింది ఈ ఘటన. ద్వారకలో పరమ ప్రశాంతంగా అబద్ధం అంటే ఏమిటి, దొంగతనం అంటే ఏమిటి ఏమీ తెలియకుండా ఏదో ద్వాపరయుగంలో బ్రతుకులా ఉంటుంది అక్కడ బ్రతుకు. అక్కడ బ్రతికి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసిన దారుణాలు ఇవన్నీ. మన సమాజంలో, మన చుట్టుపక్కల, మన బంధువర్గంలోనూ స్నేహితుల్లోనూ మనల్ని నమ్మిన వాళ్లే మోసం చేస్తారండి, గుర్తుంచుకోవాలి. ఎవరో ఏమీ తెలియని వాడు మోసం చేయలేడు, నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అత్యాశకు పోయి వడ్డీలు వస్తాయి, చీటీ పాటలు కడదాము ఇలాంటి వాటిని నమ్ముకోకుండా మీ దగ్గర డబ్బులు ఉంటే ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఏ బంగారం మీదనో లేదంటే ఏదైనా మంచి కంపెనీల్లో మ్యూచువల్ ఫండ్స్, సిప్స్ అలాంటివి తీసేసుకొని ఇన్వెస్ట్ చేసేసుకొని ఆ విషయం మీ బంధువులకి స్నేహితులకి తెలియకుండా సైలెంట్గా ఉండండి. ఏమి లేనట్లుగా నిరాడంబరంగానే ఉండండి. అప్పుడు మీరు మోసపోకుండా ఉంటారు. మీరు ఇన్వెస్ట్ చేసుకున్నవి రేపు మీకు మీ పిల్లలకి సమయానికి ఉపయోగపడతాయి. బంధువుల్లో మోసపోయిందే కాకుండా మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకోవడం, దానికి మళ్ళీ మనస్తాపం చెందటం, మళ్ళీ ఇలా మోసపోయామండి ఇప్పుడు ఏ పూజ చేస్తే ఆ డబ్బులన్నీ తిరిగి వస్తాయండి అని మళ్ళీ యూట్యూబ్ వీడియోలు చూడటం, మా బోడోళ్ళు చెప్పే పిచ్చి పూజలు ఏవో చేసేయడం, అవి కూడా వర్కౌట్ కాకపోవడం, ఎందుకండి ఇదంతా కూడా? ఒకసారి మనందరము ఈ జీవితంలో ఏదో ఒకసారి మోసపోయి ఉంటాం. ఒకసారి మోసపోయామంటే జీవితంలో పాఠం నేర్చుకొని జాగ్రత్తగా ఉండడం అలవాటు చేసుకోవాలి. పోయిందేదో పోయింది కృష్ణార్పణం అనుకొని ఇహ మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అత్యాశ కూడదు. ఏదో వడ్డీ డబ్బులు వస్తాయి, చీటీ పాటల్లో మంచి రిటర్న్స్ వస్తాయి, ఇలాంటివి ఏమీ ఆలోచించకుండా నమ్మకము కలిగించడం వేరు, కరెక్ట్గా నమ్మడము ధర్మము వేరు. ఏదైనా మంచి బ్యాంకులు, మంచి కంపెనీలు లాంటివి చూసుకోవాలి. అదండి విషయము. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. మహిళలు కానీ ఎవరు కూడా మోసపోకూడదు. ఎవరైనా కష్టపడి సంపాదించుకుంటేనే ఆ 10 రూపాయలు వస్తున్నాయి, అవునా కదా? వాటిని దయచేసి అత్యాశ పోయి ఎవరో వడ్డీ ఇస్తారు, ఇంకోటి వస్తుంది అనేసి మోసపోవడం. అలాగే కొందరు ఎవరో రియల్ ఎస్టేట్లో పెడుతున్నామని కానీ వేరే డబ్బులు ఏం తెలియకపోయినా కూడా ఇచ్చేయడం, వాడికి అక్కడ ఇరుక్కుపోవడము, వీడి డబ్బులు వెనక్కి తిరిగి ఇవ్వకపోవడము, కుటుంబాలు గల్లంతవ్వడము, ఏదో అప్పులు తెచ్చలేక ఆత్మహత్యలు చేసుకోవడము. కాబట్టి అత్యాశ ఎప్పుడూ కూడదు. తెలియకుండా హడావిడిగా డబ్బులు తీసి ఇన్వెస్ట్మెంట్లు పెట్టడము, ఇలాంటివి ఏమీ చేయకండి. ఆర్థిక వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం కూడా ఆధ్యాత్మిక జీవితం కిందకి, సాధన కిందకే వస్తుంది. కాబట్టి ఇలాగా వెనక ముందు ఆలోచించకుండా పిచ్చి పనులు చేసి జీవితాలను పాడు చేసేసుకోకండి. జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.